హాయ్, హలో, నమస్తే, welcome to Rameshwari Silks. ఎప్పట్లాగే ఈ రోజు ఎపిసోడ్లో కూడా అద్దరిపోయే కలెక్షన్ చూడబోతున్నాం మనం. మంచి వెరైటీస్ అండి, త్రీ వెరైటీస్ చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి, ఎందుకంటే మనదంతా హోల్సేల్ అని తెలుసు కదా. హోల్సేల్ స్టోర్లో ఎప్పుడైనా మీరు అన్ని రకాలు ఒకటే చోట కొనాలనుకుంటే కనుక మీరు నేరుగా కూడా విజిట్ చేయొచ్చు, ఎందుకంటే ఇది ఒక big complete wholesale store Rameshwari Silks అనేది. ఇక్కడ మీకు బ్రైడల్ శారీస్, అలాగే party wear sarees, designer wear sarees, lehengas, kurtis, dresses, petticoats, nighties, ఇలా what not అన్ని వెరైటీస్ దొరికేస్తాయి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెసే. మీరు సింగిల్ శారీ తీసుకున్న హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. సో తప్పకుండా ఒకసారి రావడానికి ట్రై చేయండి. ఈ రోజు ఎపిసోడ్లో అయితే నేను చెప్పాను కదా త్రీ వెరైటీస్ చూపిస్తానని. ఫస్ట్ చూపిస్తున్న వెరైటీ ఏంటంటే కతన్ బెనారస్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అట్ the same time చాలా మంచి షైనింగ్తో చాలా గ్రాండ్ లుక్ ఇస్తుందండి sari. First purple colour sari చూస్తున్నాం మనం. టూ సైడ్స్ బోర్డర్స్ ఏమో గోల్డెన్ జరీతో ఇచ్చారు. పైన ఒక ఫోర్ ఇంచెస్ ఉంటే కింద ఒక సిక్స్ ఇంచెస్ బోర్డర్. ఇది టూ వేరియేషన్స్ ఇచ్చారు కింద బోర్డర్లో. శారీ అంతానేమో ఇలాగ క్రాస్గా డిజైన్, క్రీపర్ డిజైనే క్రాస్గా ఇచ్చారు లైన్స్ లాగా. మొత్తం అంతా శారీ గోల్డెన్ జరీతో చాలా మంచి షైనింగ్గా కనిపిస్తుంది కదా. ఇది ఫ్రంట్ లుక్. తర్వాత ఇది పళ్ళు చూసినట్లయితే కొంచెం షార్ట్ పళ్ళు, బెనారస్ వెరైటీస్లో మనం ఇలాగే చూస్తాం డిజైన్స్. దీనికి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే ఉంది. శారీ ఎక్కడ మీరు అబ్జర్వ్ చేస్తారా, కాంట్రాస్ట్ కలర్స్ లేవు, సెల్ఫ్ కలర్లో ఇచ్చారు. బుటీస్ వచ్చాయి, ప్లస్ ఈ బార్డర్ వస్తుంది. సింపుల్గా మంచి ఏదైనా ప్యాటర్న్ పెట్టించుకుని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇందులో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ ఎంత ఆలోచిస్తున్నారా? Two thousand nine hundred and fifty six rupees పడుతుంది. హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీకు ఇంత తక్కువలో పడుతుందండి. ఇంత మంచి క్వాలిటీలో మెటీరియల్ అయితే చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇది మరొక కలరు, ప్యారెట్ గ్రీన్లో ఉంది. మిగతా డిజైన్ అంతా సేమ్ వస్తుంది. బాటిల్ గ్రీన్లో మరొక శారీ ఉంది. బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. ఇందులో కూడా ఒక శారీ అవైలబుల్ ఉంది. బ్రైట్ మంచి ఎల్లో కలర్, సెంపెంగి ఎల్లో కలర్ ఇది. అగైన్ వైలెట్ పర్పుల్లో ఒకటి వచ్చింది. ఇదేమో వైన్ పర్పుల్కి వస్తుంది, ఇదేమో వైలెట్ పర్పుల్. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డార్క్ అండ్ లైట్ కలర్స్. మీకు నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకోండి. Two thousand nine hundred and fifty six rupees. ఇప్పుడు మనం చూస్తున్నది raw mango silk. Raw mango silk చాలా మందికి ఇష్టం అండి. ఈ బ్రాండ్ కూడా బాగా నచ్చుతుంది, ఎందుకంటే ఇది లైట్ వెయిట్లో ఉంటుంది, మంచి గ్రాండ్ లుక్, పట్టు శారీస్ లుక్, తక్కువ వెయిట్లోను అలాగే తక్కువ కాస్ట్లో కూడా ఇచ్చేస్తాయి ఈ శారీస్. Raw mango silk మంచి క్వాలిటీ ఉంటాయి, మంచి షైనింగ్ కూడా ఉంటాయి, లాంగ్ లాస్టింగ్ వెరైటీస్ ఇవి. ఇందులో మనం ఇప్పుడు చూస్తున్నది పీకాక్ బ్లూ వెరైటీ చూస్తున్నాము. పీకాక్ బ్లూకి ఆనంద బ్లూకి మధ్యలో కలర్ ఇది మాట, కొంచెం లైటర్ వర్షన్ తీసుకున్నారు.
టూ సైడ్స్ బార్డర్ విషయానికి వస్తే కనుక సిల్వర్ జరీ యూస్ చేశారు. అండ్ శారీ అంతా కూడా మనకి సిల్వర్ జరీ క్రీపర్ డిజైన్ కనిపిస్తుంది. త్రూ అవుట్ శారీ అంతా చెక్స్ ప్యాటర్న్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. బిగ్ బార్డర్ కాన్సెప్ట్ కాదు, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్, సింపుల్ బార్డర్స్ తీసుకున్నారు. తర్వాత దీనికి పళ్ళు అయితే ఇలా షార్ట్ పళ్ళు, సింపుల్ పళ్ళు వస్తుంది విత్ జరీ. ఇది blouse contrast colour purple colour వస్తుంది, పింకిష్ పర్పుల్. అండ్ ఈ బార్డర్స్ కంటిన్యూ అవుతున్నాయి, సింపుల్ బార్డర్సే. సో ఏదైనా వర్క్ చేయించుకోవాలనుకున్నా కూడా Raw Mango సిల్క్ మీద మీకు ఈజీ చేయించుకోవచ్చు. ఈ సారీ ప్రైస్ వచ్చేసి five thousand seven hundred and sixteen rupees. ఇది హోల్సేల్ ప్రైజే. సో ఇది ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇంత మంచి లైట్ వెయిట్ మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. మరి నచ్చిన కలర్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. సంపెంగ ఎల్లో కలర్ ఉంది, ఫెనోగ్రీక్ ఎల్లో, మరొకటి పర్పుల్ కలర్. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి పీకాక్ బ్లూ ఇచ్చారు. ఇప్పుడు లైట్ పిస్తా గ్రీన్లో ఇంకొక శారీ ఉంది. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ వైన్ కలర్ తీసుకున్నారు. ఇది మరొకటి సీ గ్రీన్, దీనికి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ వస్తుంది, డార్క్ వైలెట్ పర్పుల్. ఇప్పుడు మనం పింక్ కలర్ శారీ చూస్తున్నాము, మంచి ఫెమినైన్ కలర్. దీనికి dark violet purple colour contrast ఇచ్చారు. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి తైవాన్ సిల్క్ శారీస్. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనకి చూడగానే ఏంటంటే ఇవి కొంచెం కాటన్ లుక్ కనిపిస్తుంటాయి, కానీ తైవాన్ సిల్క్ అనేది కొంచెం స్పెషల్ మెటీరియల్. రెగ్యులర్గా మనం చూసే మెటీరియల్ అయితే కాదు. ఫుల్ డిమాండ్లో ఉంటున్నాయి, ట్రెండింగ్లో. శారీస్ అన్నీ కూడా కొంచెం మంచి డిసెంట్ కలర్స్లో వస్తాయి. ఇప్పుడు మీరు గ్రే కలర్లో చూస్తున్నారు. దీని మీద వచ్చిన డిజైన్ కూడా ప్రతి శారీకి మారుతూ ఉంటుంది. దీని మీద ఫ్లోరల్ డిజైన్ చూసారు కదా, అదేంటంటే ఒక పెయింట్ స్టైల్లో కనబడుతుంది మనకి ఆ డిజైన్ అనేది. టూ సైడ్స్ ఏమో సింపుల్గా ఒక లైన్స్ మాత్రం తీసుకున్నారు త్రీ కలర్స్తో. ఇది ఫ్రంట్ లుక్. తర్వాత ఇది పళ్ళు వస్తుంది. పళ్ళుకి బ్యూటిఫుల్ టాజెస్ కూడా క్యూట్గా ఇచ్చారు సింపుల్గా. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీంట్లోనే కొంచెం వేరియేషన్ ఇచ్చి ఇలా డిజైన్ కొంచెం దూరం దూరంగా సింగిల్ ఫ్లవర్స్ లాగా తీసుకున్నారు. సెల్ఫ్ కలరే ఉంది ఓవరాల్గా మీకు మొత్తం అంతా. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి five thousand five hundred and six rupees పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు చూద్దాం. ఇది మరొకటండి. చూసారా ఎంత క్యూట్గా బాగున్నాయి కదా, ఇలా టాజిల్స్ మంచి క్వాలిటీలో అండ్ కలర్స్ కూడా బాగుంటాయి. ఇది ఇంకొక కలర్. మరొకటి ఆనియన్ పింక్ బేస్లో వచ్చింది. డిజైన్ లైట్గా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇందులో మీరు అబ్జర్వ్ చేయండి, ఫ్లోరల్ డిజైన్ లైట్గా చేంజ్ అవుతాయి. ఇది మరొకటి dark brown colour, chocolate colour తీసుకున్నారు. దీని మీద కూడా మల్టీ కలర్స్ కనిపిస్తూ ఉంటాయి, కానీ అవి ఏమి ఎక్కువ కాంట్రాస్ట్ లాగా తెలియవు వీటిలో. సో ఇది మరొకటి పిస్తా గ్రీన్లో కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాయి కదా, డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నాను కదా. ఇలా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో మీకు ఒకదానికొకటి సంబంధం లేకుండా డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి. కొన్ని మాత్రం చూపించాను, ఇంకొంచెం ఎక్కువ చూడాలంటే మాత్రం మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, సరిపోతుంది. సో చూసారు కదా, త్రీ వెరైటీస్ చూపించాను. మూడు కూడా దేనికదే అందంగా ఉన్నాయి, మంచి డిజైన్స్, మంచి వెరైటీస్. ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా చాలా చూపిస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి శారీస్ కానీ లేకపోతే డ్రెస్సెస్ ఇలా అన్ని వెరైటీస్ కూడా మీరు కవర్ చేసి మీకు నచ్చిన షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం Rameshwari Silks కి కంపల్సరీగా ఒక్కసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఇది ఒక కంప్లీట్ హోల్సేల్ స్టోర్ అండి, బిగ్ స్టోర్, చిన్నది కాదు, చాలా పెద్దది. ఇందులో ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే బ్రైడల్ శారీస్తో పాటుగా party wear sarees, designer wear sarees, అలాగే కుర్తీస్, లెహెంగాస్, డ్రెస్సెస్, అలాగే Blouse pieces, dress materials, అలాగే నైటీస్, ఇలా అన్ని రకాలు ఉన్నాయి. ఒక్కటే చోట దొరికేస్తాయి మీకు అన్ని. లేటెస్ట్గా వచ్చే మోడల్స్ ఏవైతే ఉంటాయో మార్కెట్లోకి వచ్చేవి అన్నీ మీకు ఇక్కడ దొరుకుతాయి. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మా అడ్రస్ నోట్ చేసుకోండి, Rameshwari Silks, Habsiguda, street number eight, beside lane, Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి, ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.